దుబ్బాక అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కృషి చేస్తున్నారని తాజా మాజీ కౌన్సిలర్లు పల్లె మీనా రామస్వామి గౌడ్, ఇల్లందుల శ్రీనివాస్, ఆశ యాదగిరులు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. దుబ్బాక మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తి కొత్త ప్రభాకర్ రెడ్డి అని అన్నారు. వార్డుల అభివృద్ధి కోసం పది కోట్ల రూపాయల నిధులు మంజూరుకు కృషి చేసిన ఆయనకు మున్సిపాలిటీ ప్రజలు రుణపడి ఉంటారన్నారు. రానున్న రోజుల్లో దుబ్బాక మున్సిపాలిటీ అభివృద్ధికి మరిన్ని నిధులు తీసుకువచ్చి మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, దుబ్బాక పట్టణాధ్యక్షులు పల్లె వంశీకృష్ణ గౌడ్, మాజీ కౌన్సిలర్లు దేవలక్ష్మి, సంజీవ్ రెడ్డి, సులోచన స్వామి, నాయకులు మల్లేశం, పరసకృష్ణ పాల్గొన్నారు.
అభివృద్ధికి నగర పంచాయతీ నుంచి వచ్చిన అమౌంట్ ఎమ్మెల్యే గారి కృషితోటి వచ్చి పదిహేను కోట్ల రూపాయలు మంజూరు కావడం ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా దుబ్బాక ప్రతి వార్డుకు యాభై లక్షల రూపాయలు మన్ పెట్టి టెండర్ పిలవడానికి ఎమ్మెల్యే గారి కృషి ఎంతగానో ఉంది. ఎందుకంటే ఇంతకుముందు నా కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత దుబ్బాక నిధులు వస్తే వాటిని క్యాన్సిల్ చేసి దుబ్బాక అభివృద్ధికి విరోధులుగా ఉన్నారు వాళ్ళు ఇంతకుముందు వాస్తవంగా. ఇప్పుడు ఎమ్మెల్యే గారి కృషి బాగా పట్టుదలతోటి పోయి సిడిఎంఏ గారిని కలిసి నిధులు మంజూరు చేయించి అట్టి దాన్ని టెండర్ ద్వారా ఇది చేస్తున్నాం. అట్లాగే దుబ్బాక పెద్ద చెరువు కట్టకు కానీ మూడు మూడు పాయింట్ మూడు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చిండు. దానికి రామసముద్ర కట్టకు ఒక లక్ష ఒక కోటి యాభై లక్షల నిధులు తీసుకొచ్చి దాన్ని కూడా పర్యాటక కేంద్రంగా దుబ్బాక అభివృద్ధి చేసి దుబ్బాక ప్రజలకు సాయంత్రం పూట పోయి కూర్చుండాలని కానీ పిల్లలకు కానీ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాలని ఎమ్మెల్యే గారు దానికి కృషితోటి ఆర్కిటెక్ట్ గారికి మాట్లాడి దాన్ని మంచి డిజైన్ చేయించాలని కోరుకుంటున్నాం. అట్లే.
పదిహేను కోట్ల రూపాయలు మంజూరు కావడం, మరి దాన్ని వెంటుండి మన ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని దుబ్బాక డెవలప్మెంట్ పదిహేను కోట్లు తెచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత చెప్పుకుంటూ ప్రతి వార్డు కూడా యాభై లక్షల రూపాయలు సమానంగా పెట్టి అన్ని వార్డులను డెవలప్ అయ్యే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ జరిగింది. దానికి అను అనుకూలంగా మున్సిపల్ ప్రజల తరఫున, మా వార్డు తరఫున, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ అందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత చెప్పుకుంటా ఉన్నాం. ఇది ఈ ఫండ్స్ కూడా పారదర్శకంగా డెవలప్ చేయాలి. ఎక్కడ కూడా రాజీ లేకుండా ఏదో కాంట్రాక్ట్లకు జేబులు నింపుకునే పద్ధతి కాదు. మేము వేస్తామని చెప్పుకునే ప్రగల్భాలు కాదు. ఇక్కడ ఉండి నాణ్యమైన వర్క్ చేసేవాడు కాంట్రాక్ట్ కూడా శ్రద్ధ రూపాయలు మేము ఆలోచిస్తా ఉన్నాం.